హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఒక్కొక్కరికి ఉచితంగా 1,00,000 రూపాయలు అనేది కూడా పంపిణీ చేయబోతుంది. ఈ పథకానికి సంబంధించి 2 రోజులే గడువు అనేది కూడా తెలపడం జరిగింది. ఇక ఈ తేదీలోపు వెంటనే ప్రతి ఒక్కరూ వెంటనే ఇలా అప్లై చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలను కోరింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఇంకా ఎవరైనా చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ గాంధీ civils అభయహస్తం పథకం దరఖాస్తుల గడువును జూలై 12 వరకు పొడిగించింది. ఈ పథకం కింద యూపీఎస్సి సివిల్ సర్వీస్ ప్రైమరీ పరీక్షకు పాస్ అయిన తెలంగాణ రాష్ట్రానికి చెందిన అభ్యర్థులకు 1 లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం ఇస్తుంది. ఈ పథకాన్ని Singareni collieries company limited SCCL తన కార్పొరేట్ సామాజిక బాధ్యత కార్యక్రమమైన నిర్మాణ్ ద్వారా అమలు చేస్తుంది. గతంలో ఈ దరఖాస్తుల గడువు జూలై 7 వరకే ఉండగా అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యర్థనలతో ఈ గడువును జూలై 12 వరకు పొడిగించినట్లు SCCL chairman managing director N Balaram తెలిపారు. ఈ పథకం 2024లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ పథకం లక్ష్యం తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు యూపీఎస్సీ మెయిన్స్ పరీక్షకు ప్రిపేర్ అయ్యేందుకు ఆర్థికంగా సాయం చేయడం. 2024లో 140 మంది అభ్యర్థులు ఈ పథకం కింద 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం పొందారు. వీరిలో 20 మంది మెయిన్స్ పరీక్షలో ఉత్తీర్ణులై ఇంటర్వ్యూ దశకు చేరుకున్నారు. వారికి అదనంగా మరొక 1,00,000 రూపాయల సాయం అందింది.
ఈ పథకం ద్వారా తెలంగాణ నుంచి సివిల్ సర్వీస్లో ఎక్కువ మంది అభ్యర్థులు ఎంపిక కావాలనే లక్ష్యం ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న అభ్యర్థులకు సహాయం అందించడం దీని ప్రధాన ఉద్దేశం. ఇది రాష్ట్రంలో సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయ్యే వారి సంఖ్యను పెంచడంతో పాటు వారి విజయాన్ని ప్రోత్సహిస్తుంది. ఇక అర్హత ప్రమాణాలు చూసుకుంటే అభ్యర్థి తెలంగాణ రాష్ట్రానికి శాశ్వత నివాసి అయి ఉండాలి. యూపీఎస్సి సివిల్ సర్వీస్ ప్రిలిమినరీ పరీక్ష 2024లో పాస్ అయి ఉండాలి. అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ లేదా మహిళా వర్గానికి చెందినవారే ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల కంటే తక్కువ ఉండాలి. దరఖాస్తు విధానం సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ అధికారిక వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి అప్లై ఆన్లైన్ లింక్పై క్లిక్ చేసి అవసరమైన వివరాలైన పేరు, అడ్రస్, మొబైల్ నెంబర్, ఆధార్ మొదలైనవి నమోదు చేయండి. ఇక నమోదు చేసిన తర్వాత అవసరమైనటువంటి పత్రాలను అప్లోడ్ చేసి సబ్మిట్ బటన్పై క్లిక్ చేస్తే రెఫరెన్స్ నెంబర్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇక చెక్ చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ కూడా 1,00,000 రూపాయల చొప్పున ఉచితంగా డబ్బులు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా 2 రోజులు మాత్రమే గడువు ఉంది కాబట్టి ఈ నెల 12వ తారీఖు లోపు వెంటనే ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకొని వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.